Andhra Pradesh deputy C M Pawan కళ్యాణ్కు ఆలస్యంగా జ్ఞానోదయం అయిందా? ఖచ్చితంగా ఇటీవల pawankalyan చేస్తున్న కొన్ని కొన్ని వ్యాఖ్యలు చూస్తున్నా, ఆయన బిహేవియర్ కాస్త దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తున్నా కూడా ఒక విషయం అర్థమవుతుంది. తాను andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కీలక పాత్ర పోషించిన విషయం అందరికీ తెలిసిందే. కూటమిగా జతగట్టేందుకు పవన్ నుంచి మొదట ప్రతిపాదన రావడం కూడా మనం చూసింది. andhra pradesh మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేయించారు. స్కిల్ స్కాముల్లో చంద్రబాబు జైలుకెళ్ళి యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో తాను ఉన్నప్పుడు pawankalyan పరామర్శించేందుకు వెళ్ళిన అనంతరం తాను బయటకు వచ్చి పొత్తులో భాగంగా తాను ప్రకటించారు, ఇద్దరం కలిసే ఎన్నికల్లోకి వెళ్తామన్నారు. ఆ రకంగానే వాళ్ళు తెలుగుదేశం పార్టీతో జతకట్టిన pawankalyan బీజేపీని కాళ్ళవేళ్ళ ఒప్పించి అల్టిమేట్గా ఎన్డీఏ సర్కారును సైతం భాగం చేసుకొని కూటమిగా ఏర్పడి అధికారంలోకి అయితే వెళ్ళగలిగారు. వాళ్ళు నిలబెట్టిన స్థానాల్లో ఘన విజయం సాధించగలిగాడు. ఇటు జనసేన అభ్యర్థి గెలిచారు, టీడీపీ గెలిచింది, బీజేపీ గెలిచింది. అల్టిమేట్గా కూటమి అధికారంలోకి అయితే రాగలిగింది. కానీ అధికారంలోకి రాగలిగిన కూటమి సర్కార్ ప్రజలకిచ్చిన వాగ్దానాలను నెరవేర్చగలిగిందా? ప్రజలకిచ్చిన హామీలను అమలు చేసే ఆలోచనలు వాళ్ళు చేస్తున్నట్టు గడిచిన ఈ ఆరు నెలల కాలంలో కనబడుతుందా అంటే ఖచ్చితంగా ఇవేవి కూడా కనిపించే పరిస్థితి లేదు. పైగా సొంతంగా తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారే డబ్బులు లేవు రాష్ట్రంలో అంటూ పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేస్తున్నాడు. ఓ రకంగా డబ్బులు లేవు రాష్ట్రంలో, చాలా దారుణమైన పరిస్థితి ఉంది అని చంద్రబాబే చెబుతూనే, మరోవైపు తాను పెట్టదలుచుకున్న చోట, తాను అనుకున్న చోట మాత్రం వేల కోట్లు ఒకే దగ్గర అప్పులు తెచ్చి మరి దాదాపు ఆరు నెలల కాలంలో డెబ్బై ఒక వేల కోట్లు అప్పు చేసినట్టుగా సమాచారం అందుతుంది. andhra pradesh రాష్ట్ర చరిత్రలో ఇంత తక్కువ కాలంలో ఇంత పెద్ద లార్జ్ ఫిగర్స్ అమౌంట్ అప్పులు రూపంలో తీసుకురావడం అనేది చాలా విడ్డూరంగా కూడా కనబడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసిన చిన్న చిన్న అప్పులకు అది పేద పేదలకు పంచేదానికి ఆ డబ్బు తెచ్చి రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు దాదాపుగా పేదలకు సంక్షేమం కోసం ఖర్చు చేసి నేరుగా బటన్ నొక్కి డీబీటీ ద్వారా పంపిణీ చేసి చేసినా కూడా శ్రీలంక అయిపోతుంది, మహారాష్ట్ర అయిపోతుంది అంటూ ఇలా అనేక రకాల వాదనలు వినిపించాయి. మరి ఇప్పుడు శ్రీలంకను మించిపోయే కార్యక్రమం కూడా చేస్తున్నారు కదా అనే వాదన వచ్చినప్పుడు మాత్రం సైలెంట్ అవుతున్నాం. అయితే pawankalyan జతగట్టి తప్పు చేశాను అనే భావన ఇటీవల pawankalyan కొన్ని కొన్ని మాటలు విడుదల చేసిన కార్యక్రమం చూస్తుంటే అర్థమవుతుంది. ఇటీవల పవన్ కళ్యాణ్కి సంబంధించి చంద్రబాబు పక్కన కూర్చొని కలెక్టర్లకు రివ్యూ మీటింగ్లో పాల్గొన్న pawankalyan రెండు రోజుల పాటు కలెక్టర్ల సదస్సులో పాల్గొ పాల్గొన్నారు. ఈ సందర్భంగా pawankalyan ఒక మాట అన్నారు. చెప్పిన హామీలు అమలు చేయకపోతే ప్రజలు ఇప్పటికే వ్యతిరేకత ప్రారంభమైందని, ప్రజలు ఎక్కడికక్కడ నిలదీస్తారు, తిట్టే కార్యక్రమం చేస్తారు అంటూ స్వయంగా pawankalyan నోటి నుంచి ఈ మాటలు రావడం జరిగింది. నిజంగా pawankalyan ఈ సర ఈ తరహా మాటలు ఎప్పుడు ఎక్కడ రాలేదు. ఇటీవల చంద్రబాబు నాయుడు గారి మీదే లా అండ్ ఆర్డర్ దెబ్బతింది, లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అంటూ నేరుగా చంద్రబాబుకు గురిపెట్టే కార్యక్రమం చేయకపోగా వంగలపూడి అనిత గారిని, హోం హోంశాఖ మంత్రి గారిని, హోంమంత్రిని పట్టుకొని పవన్ ఏకంగా డైరెక్ట్గా విమర్శించారు. హోంమంత్రి కరెక్ట్ లేదు, నేను గనక హోంమంత్రి బాధ్యతలు తీసుకుంటే చాలా సివియర్గా ఉంటుంది అంటూ కూడా హెచ్చరించారు. ఇవన్నీ చూస్తుంటే అసలు అధికారంలో ఉన్నది ఎవరు, pawankalyan మాట్లాడుతున్న దానికి సింక్ ఏముంది అని కూడా ప్రజలు క్వశ్చన్ మార్క్ చేస్తున్నారు. వాస్తవానికి అధికారంలో jagan ఏదైనా ఉన్నాడా? అధికారంలో jagan ఉంటే లా అండ్ ఆర్డర్ దెబ్బతింది, లా అండ్ ఆర్డర్ బాగాలేదు అని పాత మాటలే వీళ్ళు ఇంకా అంటున్నారు అనుకోవచ్చు. కానీ అధికారం మారింది కదా, అధికారం మీ చేతిలో ఉంది కదా, అధికారం లా అండ్ ఆర్డర్ అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి చేతిలో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అని పవన్ నోట మాట్లాడుతున్నాడు అంటే అస అసహనంతోనే పవన్ ఉన్నాడు కదా. ఇటు చెప్పలేక ఇటు ఆచరించలేని పరిస్థితుల్లోనే పవన్ నిలబడి ఉన్నాడు కాబట్టే పవన్ నోట ఈ మాటలు వస్తున్నాయని ఎందుకు అనుకోకూడదు అంటూ ప్రజలు గట్టిగా అంటున్నారు. అదే జత కట్టి తప్పు చేశాను అనే అంశం పవన్ చేస్తున్న ఈ సోకాల్డ్ బిహేవియర్స్ని బట్టి కనబడుతుంది. ఎందుకంటే అధికారంలోకి అనుభవం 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 అంటూ చంద్రబాబు అనుభవంపై నమ్మకం పెట్టుకొని జతగట్టిన pawankalyan ఆ అనుమా అనుభవం అంతా కూడా ఉత్త ఉత్తదే, అది ఎందుకు పనికిరాదు. రాష్ట్ర రాజకీయ ప్రస్తుత పరిస్థితులను బట్టి చంద్రబాబు తీసుకున్న నిర్ణయాలను బట్టి ఇక జై కొట్టే పరిస్థితి లే ఉంది తప్ప ఇంకో మరొకటి లేదు కాబట్టి జై కొడుతున్నాడు తప్ప వాస్తవానికి మనసారా అంగీకరించినట్టుగా కూడా కనిపించడం లేదు. ఏ మీటింగ్లో చూసినా pawankalyan అసహనంగానే మాట్లాడుతున్నారు, కాస్త ఇబ్బందికరమైన మాటలే మాట్లాడుతున్నారు, కాస్త తనకు ఏదో భరిస్తూ మాట్లాడుతున్నట్టే కనబడుతున్నారు తప్ప మనసా వాచా కర్మన తను మాట్లాడుతున్నట్టుగా ఇక్కడ కూడా కనిపించడం లేదు. ఇలా ఉంటే అధికారంలోకి వచ్చిన దాదాపు ఆరున్నర నెలల్లోనే ఈ స్థాయిలో ప్రజల వ్యతిరేకత రావడం, ఈ స్థాయిలో ప్రజల నుంచి కూడా తిరుగుబాటు ప్రారంభం కావడం, ఈ తిరుగుబాటు రాబోయే రోజుల్లో కోపంగా కూడా మారే పరిస్థితి కనబడుతుంది. కోపంగా మారిన ఆ ప్రభావాన్ని తగ్గించేదానికి కూడా వీళ్ళు ఎన్ని చేసినా చల్లారే పరిస్థితి లేదు అనేది కూడా ప్రజలను చూస్తుంటే అర్థమవుతుంది. సూపర్ సిక్స్ హామీలు అన్నారు. మేనిఫెస్టో chandrababu pawankalyan ఇద్దరు కలిసి చేయి చేయి కలిపి ప్రకటించారు. కానీ ఆ మేనిఫెస్టోను అమలు చేశారా? అమలు చేసే ఆలోచన చేస్తున్నారా? ఉచిత మహిళలకు మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అన్నారు. ఈ చిన్న సంక్షేమం కూడా అందించే కార్యక్రమం చేయకపోగా ఉచిత బస్ ప్రయాణం కూడా ఇప్పటికీ ప్రారంభం కాలేదు. దీనికి కూడా ఒక సంవత్సరం టైం పెట్టాల్సిన అవసరం ఏముంది అంటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వరకు పెండింగ్లోనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే సంక్షేమ పథకాలు ఇంటికి వచ్చేవి, డోర్ డెలివరీ ద్వారా సంక్షేమ పథకాలు మాకు అందాయి అంటూ ప్రజలు సంతోషకంగా ఇప్పటికీ చెప్పుకునే పరిస్థితి ఉంది తప్ప ఆరున్నర నెలలు గడుస్తున్న ప్రభుత్వం వచ్చిన దాఖలాలు కనిపించడం లేదు. మార్పు శ్రీకారం అన్నారు, చంద్రన్న వస్తాడు బాధలు పోతాయి అన్నాడు, కానీ చంద్రన్న రావడం వల్ల బాధలు ఇంకా రెట్టింపయ్యాయి అంటున్నారు ప్రజానికి. ఇవన్నీ చూస్తున్న పవన్ కళ్యాణ్కు చంద్రబాబుతో జతగట్టి ఒక దారుణమైన నిర్ణయమే తీసుకున్నానా, మళ్ళీ మొదటికే వచ్చిందా అనే సందేహంలో ఉన్నారు. ఇప్పటికిప్పుడు తాను మంత్రి అయిపోయారు, పార్టీలో గెలుపు గెలిచాడు, డిప్యూటీ సీఎంగా తను ఆ పదవిని అనుభవిస్తున్నాడు. కానీ రాబోయే కాలంలో రాజకీయంగా మాత్రం ఈ గడ్డలు, ఈ ఎత్తుగడ్డలు అన్నీ కూడా ప్రారంభం మంచి సక్సెస్ని ఇస్తాయా పవన్ కంటే ఖచ్చితంగా కష్టమే అని చెప్పాలి. ఎందుకంటే నెరవేర్చేవి ఏవీ లేనప్పుడు అమలు చేసేయాల్సినవి చేయనప్పుడు, ఇచ్చిన వాగ్దానాలను నిరూపించుకోలేనప్పుడు ప్రజలు ఏ ఏ వ్యక్తినైనా అంగీకరించరు. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో ysrcpparty అధికారంలో ఉన్నప్పుడు దాదాపుగా ప్రతి నెల క్యాలెండర్ పద్ధతిలో ప్రతి ఒక్క సంక్షేమం నేరుగా బటన్ నొక్కి విడుదల చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక ఐదు సంవత్సరాల్లో ఎన్నో వందల మీటింగ్లు చేశారు, వందల సార్లు ఆయన బటన్ నొక్కి డబ్బులు పంపిణీ చేశారు. రెండు లక్షల డెబ్బై వేల కోట్లు అంటే దాదాపు ఏ దేశంలో ఏ రా ఇతర రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద అమౌంట్ ప్రజలకు సంక్షేమం పైపు ఖర్చు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమానికే పెద్దపీట వేస్తూ తాను ఇంత బ్రహ్మాండంగా ప్రజలను ఉద్దేశించి ప్రతి అడుగులో ప్రజలకు సంక్షేమానికి అందించినప్పటికీ ఆయనకు పదకొండు సీట్లే వచ్చాయంటే మరి రాబోయే రోజుల్లో వీళ్ళు ఏం చేయకపోగా ఎలా గెలుస్తామనుకుంటున్నారు? తప్పుడు వాగ్దానాలతోన ఒక లేనిది ఉన్నది సృష్టించా, ఇలా ఇవన్నీ కూడా ప్రతిసారి వర్కౌట్ కావు కాబట్టి ఇది ఇవన్నీ రాను రాను jagan కు ప్లస్ అవుతున్నాయి, కూటమిగా ఉన్న వాళ్ళకు మైనస్ అవుతున్నాయి. జతగట్టి తప్పు చేశాను అన్న భావన భ్రమ ఖచ్చితంగా పవన్లో కనపడుతుండడం విశేషంగా మారుతుంది. ఎందుకంటే ఒక రెండు చేతులు కలిసి ఎన్నికల్లో గెలుపు కోసం కష్టపడి మూడో చేయిని పట్టుకొని ముగ్గురుగా మూడు పార్టీలుగా అతి కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కారును కూడా ఇన్వాల్వ్ చేసుకొని ఈ స్థాయిలో వీళ్ళు చేసినప్పటికీ కనీసం మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కూడా కల్పించే స్థాయిలో ఇప్పుడు లేరు. అంటే పైగా డబ్బులు లేవు డబ్బులు లేవు అని ప్రతి అడుగులో వీళ్ళే చెప్తున్నప్పుడు మరి ముందు ఏ రకంగా హామీల వర్షం ఇచ్చారు, ఏ రకంగా ఎస్టిమేట్ వేసుకున్నారు, ఇప్పుడు ఏ రకంగా చేతులు లేపెట్టేసేసారు అనేది కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఏదేమైనా పేద ప్రజలకు నిండా ముంచేసిన ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం చరిత్రలో నిలుస్తుంది. chandrababu నిర్ణయాలు పవన్కు అబ్బట్లేదు. విశాఖ పోర్టు దృశ్యం కూడా చూసాం. సీజ్ the ship అన్న పవన్ కళ్యాణ్కు చివరకు మిగిలింది ఏమీ లేదు, అది సీజు కాలేదు. chandrababu మనుషులు పోయి దాని పని దాన్ని చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. ఏదైనా టీడీపీ వ్యక్తులు చేస్తున్న కొన్ని కొన్ని తప్పులు పవన్ కళ్యాణ్కి తెలిసి కూడా తాను ఏమి చెయ్యలేని పక్షాన అసహనం వ్యక్తం చేస్తున్నాడు. ఈ అసహనమే కొన్ని కొన్ని సందర్భంలో పెనుముప్పుగా కూడా మారే పరిస్థితులు ఈ మధ్యకాలంలో కనిపించాయి. ఇంతకన్నా ఒక లైన్ కాస్త ముందుకు అడుగులు వేస్తే మాత్రం వీళ్ళ బంధం, వీళ్ళ కూటమిగా ఏర్పడ్డ ఈ జతకట్టిన విధానం అన్నీ కూడా విరిగిపోయే పరిస్థితి ప్రభావం ఎంతో దూరంలో లేదు. అదే జరిగితే మాత్రం మరో దారుణమే. ఇక ప్రజలు నమ్మే పరిస్థితి కూడా చంద్రబాబును పవన్ కూడా లేరు అనేది కూడా తెలుస్తుంది.